Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల షర్మిల గారి కొడుకు పెళ్లి మరి పద్దెనిమిది ఉండబోతుంది. అయితే దీనికి భారతీ రెడ్డిని ఇన్వైట్ చేయలేదు, అంటే రావద్దు అని చెప్పింది షర్మిల గారు అన్న ఒక వార్త బయటకు వచ్చింది సార్. దీనివల్లనే ఇంట్లో గొడవలు అవుతున్నాయి, అసలు జగన్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం లేదు పెళ్లికి అని చెప్తున్నారు సార్. మరి దీంట్లో నిజం ఎంత ఉంది? మరి వస్తున్నారా జగన్ గారు? అసలు ఈ పుకార్లు ఎవరు పుట్టిస్తున్నారు అంటారు సార్?
యా, అది నిన్న కూడా చెప్పుకున్నాం. యాక్చువల్గా మనం షర్మిల పెళ్ళికి జగన్ వెళ్తున్నాడా లేదన్న ఒక చర్చ నడుస్తుంది. ఇప్పుడేమో ఈరోజు అంటే నిన్నటి నుంచి ఈవినింగ్ నుంచి ఒక వార్త వైరల్ చేస్తున్నారు. అదేంటంటే షర్మిల భారతిరెడ్డిని పెళ్ళికి రావద్దని చెప్పింది. వాళ్ళ మధ్య గొడవలు ఈ మధ్యకాలంలో బాగా పెరిగాయి. ఎందుకంటే సాక్షిలో నాకు వాటా ఉందని షర్మిల ఓపెన్గానే మాట్లాడడం, దాంతో భారతి నీకు నీకు వాటా ఉంటే మరి నువ్వు కూడా జైలుకి వెళ్ళి ఉండాలి కదా అని ఆమె అడిగిందని. ఎందుకంటే జగన్ జైలుకి పోయింది అక్రమాస్తుల కేసులో, అలాంటప్పుడు ఈమెకి ఆస్తుల్లో మాత్రమే వాటాగా కానీ శిక్షల్లో లేదా, మరి ఈమె పేరు ఎందుకు చేర్చలేదు ఎక్కడ అన్న విమర్శలు షర్మిల మీద వచ్చాయి.
ఓకే.
అంటే ఆమె సాక్షి నా మీద విమర్శలు చేస్తుంది, ఆమె ఒక విషము అని టైటిల్ పెట్టి కూడా సాక్షి వాళ్ళు కథనాలు చెప్పారు. అంటే సాక్షి విషమని చెప్పలేదు, వేరే ఆయన కొండ రాఘవరెడ్డి చెప్పిన దాన్ని వాళ్ళు టైటిల్ పెట్టి చేశారు. ఆ టైంలో ఆమె చాలా కోపంగా మాట్లాడింది. సో షర్మిల మాట్లాడి నాకు యాక్చువల్గా నాకు సాక్షిలో వాటా ఉంది, మా నాన్న దాన్ని పెట్టింది, సాక్షిలో నాకు ఉంది అనేది ఆమె చెప్పింది. దానికి షర్మిల కౌంటర్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సారీ భారతిరెడ్డి భారతిరెడ్డి ఎక్కడ బయట అయితే ఏం మాట్లాడలేదు, కానీ మరి వాళ్ళ ఫ్యామిలీలో ఏమైనా గొడవలు జరిగాయో తెలియదు. ఇవన్నీ పుకార్లా నిజమా అనేది కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మామూలుగానే ఆంధ్రప్రదేశ్లో మీడియా రెండు రకాలుగా విడిపోయింది. తెలుగుదేశం అండ్ జనసేన వైపు కొంత మీడియా, ఇటు సాక్షి వైపు కొంత మీడియా. ఈమెనేమో తెలుగుదేశం మీడియా విపరీతంగా షర్మిలని హైలైట్ చేస్తుంది. అట్లాగే సా వైసీపీ వాళ్ళ వైపు నుంచి ఏం వచ్చినా కూడా దాన్ని విపరీతంగా నెగిటివ్ దాన్ని కూడా తెలుగుదేశం మీడియా హైప్ హైప్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశానికి సంబంధించిన కొంతమంది, వైసీపీకి సంబంధించిన కొంతమంది పేరుతో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఈమెని బండబూతులు తిడుతున్నారని కూడా చెబుతున్నారు. అది ఎంత నిజం అనేది పరిశీలనలో అంటే ఇన్వెస్టిగేషన్లోనే తేలుతుంది. అలాగే పోలీసులు వైజాగ్లో ఒక అతన్ని పట్టుకున్నారని చెప్తున్నారు. అతను తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి, వర్ర రవీందర్ రెడ్డి పేరుతో అతను భారతికి పిఏగా ఉండేవాడు. అతని పేరుతో షర్మిలని తర్వాత సునీత రెడ్డిని చంపేస్తానని పోస్టులు పెట్టాడని చెప్తున్నారు. సో ఒక ఘర్షణ వాతావరణం అయితే నిశ్చితార్థం తర్వాత ఇదంతా కూడా పరిణామాలు చోటు చేసుకున్నాయి. చాలా వేగంగా మారిపోయింది సీన్. నిశ్చితార్థంలోనే జగన్ వెళ్ళినప్పుడు ఆమె వెళ్ళి రిసీవ్ చేసుకోవడం కానీ, జగన్తో ఆప్యాయంగా మాట్లాడడం కానీ, ఫోటో కూడా ఆయన పక్కన నిలబడి ఫోటో తీసుకోవడం కానీ ఇవేవి చేయలేదు. అన్నీ జగనే యాక్టివ్గా పదిసార్లు పిలిస్తే దూరంగా వచ్చి వాళ్ళిద్దరు నిలబడ్డారు. అది కూడా విజయమ్మ పిలిస్తే మళ్ళీ వచ్చారు. సో అతనితో ఆప్యాయంగా ఎక్కడా కనిపించలేదు. సో ఈ వీడియోస్ బయటకు వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే మామూలుగా అయితే ఇది పర్సనల్ ఒక ఫ్యామిలీ విషయం, ఆ ఫ్యామిలీ విషయాలు మాట్లాడకూడదు. ప్రతి ఫ్యామిలీలో అనేక సమస్యలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే రాజకీయంగా ఆమె యాక్టివ్గా ఉండడం, జగను యాక్టివ్గా ఉండడం, రాజకీయాల్లో ఇప్పుడు ఏ ఫ్యామిలీ విషయం అనేది ఏది కూడా పర్సనల్గా అనేది పోయింది. పర్సనల్ ఇది పొలిటికల్ అయిపోయింది అనమాట. ప్రతిదీ పొలిటికల్ అయిపోయింది. ఆ కాంటెక్స్ట్లో ఈమె ఇప్పుడు నువ్వు అసలు నా పెళ్ళికి, నా కొడుకు పెళ్ళికి రావద్దని చెప్పిందని ఒక వైరల్ చేస్తున్నారు. అది మరే వైసీపీ వాళ్ళు చేస్తున్నారా లేకపోతే తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారా కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు ఎందుకంటే ఈ ఏఐ టెక్నాలజీ వచ్చినాక ఇంకా అసలు ఎవరు ఏంటి, ఇది ఒరిజినల్ ఐడినా కాదా ఏమీ తెలియని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి మనకి అశ్విన్ వైష్ణవ్ IT minister కూడా ఈ మధ్య ప్రకటించాడు, మేము దీనికి సంబంధించిన రూల్స్ ఫ్రేమ్ చేస్తున్నాం సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ని అరికట్టడానికి అని చెప్తున్నాడు. అది వచ్చి కొంత దానికి సంబంధించి ప్రాపర్ డిపార్ట్మెంట్స్ ఏర్పడి, అట్లాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ప్రాపర్ ఐడి వెరిఫికేషన్ చేయకుండా, ఐడీలు క్రియేట్ చేయనీయకుండా కొన్ని రూల్స్ పెడితే తప్ప ఇవి ఆగవు అనమాట. సో ఆ కాంటెక్స్లో ఇప్పుడు షర్మిల అని బండబూతులు తిట్టిస్తూ ఉండేది ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు అని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే షర్మిల జగన్ సిస్టర్గా, రాజశేఖర రెడ్డి కూతురుగా మాకు గౌరవం ఉంది, ఆమె మా రాజకీయ ప్రత్యర్థి కానీ మా ఎనిమి కాదు, మేము అలా చూడడం లేదని వైసీపీ నాయకులు చెప్తున్నారు. అయితే ఇక్కడ అందరూ ఏ మీడియాను కూడా మనం ఒక మీడియా ఏదో గొప్పగా ఉంది, ఇంకొక మీడియా చెత్తగా ఉంది అని చెప్పే పరిస్థితి లేదు. అన్ని రకాల మీడియాలు అలాగే ఆ స్టాండర్డ్స్లోనే, అంటే బిలో స్టాండర్డ్స్లోనే పనిచేస్తున్నాయి.
ఓకే.
సో ఈ కాంటెక్స్ట్లో రేవత్ భారతిరెడ్డికి ఈమె మధ్య గొడవలు పెరిగాయని చెప్తున్నారు. అందుకని ఈమెను పిలవలేదని చెప్తున్నారు. ఆమె రానప్పుడు నేనెందుకు రావాలని జగన్ కూడా అంటున్నాడని చెప్తున్నారు. సో ఇప్పుడు జగన్ యాక్చువల్గా ఈ రోజు నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి రాజస్థాన్లో ఉమైద్ ప్యాలెస్లో. సో ఈరోజు సంగీత్ అండ్ మెహందీ ఫంక్షన్స్ ఈరోజు ఉంటాయి. రేపు ఈవినింగ్ మ్యారేజ్ ఉంది ఆఫ్టర్నూన్. సో ఎల్లుండి సామూహిక ప్రార్థనలు ఉన్నాయి. కానీ ఎల్లుండేమో ఇక్కడ ఎయిటీన్త్న రాప్తాడులో సిద్ధం ముగింపు సభ పెట్టారు. ఆ సిద్ధం ముగింపు సభకు చాలా చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ఆర్గనైజ్ చేస్తున్నారు. దాదాపు పది లక్షల మంది ని మొబిలైజ్ చేస్తున్నారని చెప్తున్నారు.
ఓకే.
సో దా ఎందుకంటే సిద్ధం ముగింపు సభలో మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉంది. ప్రధానంగా ఉచిత బస్సు, రైతుల రుణమాఫీ, తర్వాత ఇంటీరియం రిలీఫ్ ఫర్ ఎంప్లాయీస్, ఇటువంటివి అనేక వరాలు జగన్ ఇవ్వబోతున్నాడు అని చెప్తున్నారు. అంటే తను ఇప్పటివరకు ఏ ఏ పథకాల్ని ఎలా అమలు చేశాడు, దాని తర్వాత నెక్స్ట్ దీంట్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏమేమి చేయబోతున్నాడు, అట్లాగే ఉచిత బస్సులో ఓన్లీ విమెన్కే కాకుండా సీనియర్ సిటిజన్స్ మేల్కి కూడా, మగవాళ్ళకు కూడా పెడితే ఇండియాలో ఎవరు అది యూనిక్గా పెట్టలేదు కాబట్టి అది ఒక యూనిక్గా జగన్ మోడల్గా ఉంటుందని కూడా అనుకుంటున్నట్టు తెలిసింది. సో అందువల్ల సిద్ధం సభ ఇక్కడ పెట్టుకొని ఆయన ముందు రోజు పెళ్ళికి వెళ్తాడా అనేది డౌటు. ఎందుకంటే దానికి సంబంధించి ప్రిపరేషన్స్ చాలా ఉన్నాయి. ఏ అంశాలు మాట్లాడాలి, ఏ దేన్ని ఫోకస్ చేయాలి, అట్లాగే తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోల్ని ఎలా ఎండగట్టాలి, ఇలాంటి అనేక అంశాలు ఉన్నాయి. రెండోది, అది సిద్ధం ముగింపు సభ కాబట్టి కార్యకర్తలకు ఒక సందేశం ఇవ్వాల్సి ఉంటుంది. ఎలక్షన్కి ఫైనల్గా ఎలా మీరు ప్రిపేర్ అవ్వాలి, ఏ ఇష్యూల్ని హైలైట్ చేయాలి, ఏ ఇష్యూల్ని తీసుకొని వెళ్ళి జనంలోకి తీసుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఆయన దిశానిర్దేశం చేయాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఈ కాంటెక్స్ట్లో వెళ్ళి వస్తాడా లేకపోతే వెళ్ళడా అనేది తెలియట్లేదు. దీంట్లో విజయమ్మ రియాక్షన్ మీద కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. విజయమ్మ చాలా కోపంగా షర్మిల మీద ఉందని, షర్మిల రాజకీయంగా ఒక ఫ్యా ఒక జగన్ని మాట్లాడచ్చు కానీ కుటుంబ వ్యవహారం, వ్యాపారాలు, ఆస్తులు, ఈ గొడవలంతా కూడా బయటికి తీసుకొచ్చేసింది అనేది విజయమ్మకు కూడా కోపంగా ఉందని చెప్తున్నారు. నీకు రాజకీయ ఆకాంక్షలు ఉంటే నువ్వు ఒక పార్టీలో చేరి రాజకీయంగా అతన్ని ఎదుర్కోవడం వేరు, కుటుంబ దీంట్లో నన్ను కూడా లాగావు, ఆ విజయమ్మని పిలుచుకురండి, విజయమ్మ చేత చెప్పించండి, ఇవన్నీ మాట్లాడుతున్నావు. సో నేను వచ్చి రేపు పొద్దున్న నీకు యాంటీగా చెప్తే నీకు ఇబ్బంది, జగన్కి యాంటీకి చెప్తే జగన్కి ఇబ్బంది, ఇద్దరు మీరు నాకు రెండు కళ్ళు లాంటోళ్ళు. ఇలాంటి గొడవలు, ఇంటి గొడవ, ఇంటి గుట్టు అనేది ఇంటి లోపలే ఉండాలి, ఏవైనా ఉంటే ఆ దాన్ని వీధిలోకి వేసుకోకూడదు అని ఆమె మందలించిందని చెప్తున్నారు. ఒకవేళ ఆమె ఇంటర్ఫీరెన్స్తో మళ్ళీ ఏమన్నా సర్దుకొని పెళ్లి వరకు కొంత గౌరవంగా జరుపుతా జరపడానికి మళ్ళీ పిలవచ్చు అని కూడా కొంతమంది అంటున్నారు. నాకు తెలిసి అయితే ఖచ్చితంగా జగన్ కానీ భారతిరెడ్డి కానీ పెళ్ళికి అటెండ్ అయితే అవుతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెళ్ళికి వెళ్ళినా విమర్శలు, వెళ్ళకపోయినా విమర్శలు ఎలాగో ఉంటాయి. కానీ పెళ్ళికి వెళ్ళకపోతే జగన్ మీద విమర్శ ఉంటుంది, పెళ్ళికి వెళ్తే ఏమో అక్కడ సరిగ్గా ట్రీట్ చేయకపోతే ఆ వీడియోలు బయటకు వస్తాయి, రెడీగా ఉంటారు తెలుగుదేశం మీడియా.
కానీ పెళ్ళికి వెళ్ళి అక్కడ ఏదైనా అవమానాలు పాలైనా కూడా అది జగన్కి హెల్ప్ అవుతుంది తప్ప నష్టం కాదు రాజకీయంగా చూసుకున్నప్పుడు. కానీ ప్రతిదీ రాజకీయంగానే చూసే పరిస్థితి ఉండకూడదు నిజానికి. రాజకీయాలు వేరు, పర్సనల్ విషయాలు వేరు, కుటుంబం వేరు. రాజకీయాలు ఈరోజు ఉండొచ్చు, రేపు మారచ్చు. రేపు పొద్దున్న షర్మిల మళ్ళీ జగన్ పార్టీలో చేరదని గ్యారంటీ లేదు. కాబట్టి రేపు congress తో పొత్తు జగన్ పెట్టుకోవడానికి కూడా గ్యారంటీ లేదు. ఏదేమైనా అది పర్మనెంట్ కాదు. ఫ్యామిలీ విషయాలు అనేవి ఎప్పుడైనా అవి పర్మనెంట్గా ఉంటాయి. రెండోది అది వాళ్ళది చాలా పెద్ద ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వైఎస్ వాళ్ళది. సో ఈ కాంటెక్స్లో దాని ప్రభావం పడుతుంది కాబట్టి నాకు తెలిసి ఖచ్చితంగా ఒక మేనమామ కూడా అయినా మేనమామ దీంట్లో కూడా హోదాలో కూడా వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ రకంగా వెళ్తారని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you so much sir.